నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు నేను టైం ఎంత అయింది ఇప్పుడు? ఎనిమిది అవుతుంది ఎనిమిది అవుతుంది. రెండవ తారీఖు జూను దశాబ్ది ఉత్సవాలకు జరుగుతున్న సందర్భంలో నేను గన్ పార్క్ వచ్చిన. ఇప్పుడు మీరు కనిపిస్తున్న వెనకాల గన్ పార్క్, అవి గన్ పార్క్ వచ్చిన నేను గన్ పార్క్ వచ్చి అమరులకు నివాళులు అర్పిద్దామని ఓ పూలదండ తీసుకొని గన్ పార్క్ వస్తే ఇక్కడ పోలీసులు లోపలికి అలౌ లేదని చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. పోతే పోలీసులు అడ్డుకుంటున్నారు, రాని పోలీసులు రానివ్వడం లేదు లోపలికి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, పూర్తిగా కంచెలో వలయం, పోలీసు వలయ పోలీసు వలయంలో అమ గన్ పార్కు ఈరోజు అమరవీరుల స్తూపం ఉన్నదని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు చూస్తున్న చూడండి, ఈ కంచె చూడండి, ఇది ఈ కంచె చూడండి, మీకు కనిపిస్తున్న ఈ వైట్ చూడండి, వైట్ ఈ ఈ వైట్ ఈ కంచె చుట్టుముట్టు పోలీస్ చుట్టుముట్టుంది, గన్ పార్క్ చుట్టుముట్టుంది. ఈ గడిచిన పదేళ్లలో గడిచిన పదేళ్లలో ఇట్లాంటి సందర్భము నేనైతే చూడలేదు. ప్రతి సంవత్సరం నేను గన్ పార్క్ వచ్చినా, సిమ్ వచ్చినా, డైరెక్ట్గా వచ్చినా ఎవరు ఆపేది లేదు, ఏం లేదు. అక్కడ పువ్వులు పెడుతుండే గవర్నమెంట్, పువ్వులు పెడుతుండే, ఆ పువ్వులు తీసుకొని అమరులకు నివాళులు అర్పిస్తుంటారు. మరి ఈసారి పూర్తిగా ఈసారి పూర్తిగా విభిన్నంగా గవర్నమెంట్ మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నది? ఈ పోలీసు వలయంలో ఈ గన్ పార్క్ పెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఎవరికి అంతు చిక్కని అమర అమరవీరులకు విలేజ్ నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, సాదాసీదా పబ్లిక్ కావచ్చు, ఫ్యామిలీలతోటి అమరులకు నివాళులు అర్పిద్దామని గన్ పార్క్ చేరుకుంటారు ఈరోజు. మరి గన్ పార్క్ కాడికి వస్తే ఏంది, ఈరోజు లోపలికి పోలీసులు రానివ్వడం లేదు. మరి ఏం జరుగుతుంది తెలంగాణలో? గన్ పార్క్ చుట్టుముట్టు ఈ గడిచిన పదేళ్ళలో ఇలాంటి సందర్భం ఎప్పుడు కనిపించలేదు. మరి ఎందుకు ఈ రేవంత్ రెడ్డి అంటే, రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ అమరవీరుల కోసం తెలియదు, అతను ఉద్యమంలో లేడు. మరి ప్రభుత్వం అన్న కొంతమంది గతంలో పనిచేసి పదేళ్లలో గతంలో పనిచేసిన అధికారులు ఉన్నారు కాదండి, ఈ విధంగా ఈ విధంగా పనిచేసారు అధికారులు, ఈసారి ఇట్లా ఎప్పుడు ఇట్లా చేస్తారు, ఈసారి ఇట్లా చేద్దామని. హైదరాబాద్ నిన్న హైదరాబాద్ నగరంలో ప్రతిసారి సెలబ్రేషన్స్ కనిపిస్తుండే, చౌరస్తాలలో అక్కడక్కడ సీరియల్స్, లైట్లు, తెలంగాణకు సంబంధించిన ఆకారాలు కొన్ని వెలువడుతుండే ప్రతి సంవత్సరానికి యానివర్సరీకి. కానీ ఈసారి ఎక్కడ సీరియళ్ళు లేవు, ఏమీ లేవు. మరి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదా? కేవలం ఆర్భాటమే, మీడియాలోనే సెలబ్రేషన్స్, ఉత్సవాలు ఉత్సవాలు ఉత్సవాలు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు కాబట్టి తెలంగాణ సోనియా గాంధీ గారు వస్తున్నారని చెప్పి మీరు చేసిన మీరు చేసే కథలకు సోనియా గాంధీ గారు కూడా రాకుండా అయ్యారు. ఇంటెలిజెంట్ రిపోర్ట్లు తెప్పించుకున్న తెలంగాణలో ఏం జరుగుతున్నదని చెప్పించుకుని ఆమె కూడా రాకుండా అయిపోయింది. ఎంత ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు ఇన్విటేషన్ ఇస్తామని చెప్పారు, ఎక్కడున్నది ఇన్విటేషన్? ఎవరికి ఇచ్చిర్రు? పాసం యాదగిరి గారు, పాసం యాదగిరి అన్నకి ఇచ్చిర్రా? గాదే ఈరన్నకి ఇచ్చిర్రా? వీళ్ళంతా మాకు ఇన్విటేషన్ రాలేవని చెప్తున్నారు కదా. జర్నలిస్ట్ విఠలన్న వీళ్ళ వీళ్ళంతా నాకు మాకు చాలామంది ఉద్యమకారులకు ఇన్విటేషన్. నా మిత్రులు తెలంగాణ వికారాబాద్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో ఉద్యమాన్ని ఉర్రూతలూగించారు. వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకున్నాను నేను, మీకు ఏమైనా ఇన్విటేషన్ వచ్చిందా, మరి ఫోన్లు చేస్తారంట, వచ్చి ఎవరు చేయలేరంట. అంటే కోదండరామ్ గారికి అప్పచెప్పినట్టు. కోదండరామ్ గారు ఏం చేస్తున్నారు? వాళ్ళ పార్టీ జనసమితి అనేదో పార్టీ ఉంది కదా, వాళ్ళ పార్టీ నాయకులను పిలిపించుకొని వీళ్ళే ఉద్యమకారులను ప్రొజెక్షన్ చేయదలుచుకున్నారు. గడిచిన ప్రభుత్వంలో గడిచిన గత గడిచిన ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇక్కడ సాదా సీదాగా అన్ని ఏర్పాట్లు చేసి ఒక పూల బొట్లు పూల బొక్కెలు పెట్టి అందరికి అలౌడ్ ఉండే. ఈసారి అమరవీరులకు అవమానకరంగా ఇది అవమానమే, ఒక ఒక లెక్క చూస్తే అమరవీరులకు ఇది అవమానమే. కాబట్టి తక్షణమే ఈ రెండవ తారీఖు ఈరోజు టైం ఎనిమిది అవుతుంది, గంట లోపల ఒక గంట లోపడినా రెండు గంటల లోపడినా మీ ఓన్లీ వీఐపీలు వస్తారని చెప్తున్నారు. వీఐపీలు వస్తే గతంలో కూడా వీఐపీ వచ్చినప్పుడు అది కంచెలు లేకుండే వస్తుండే, పది నిమిషాలు వస్తుండ్రు వెళ్ళిపోతున్నారు మిగతా పబ్లిక్. వీఐపీలు వస్తుంటే ఉదయము మేము ఉదయం ఆరు గంటల నుంచే వీఐపీ ఎప్పుడు వస్తాడు, వచ్చిన పబ్లిక్ ఎప్పుడు అమరులకు వాళ్ళు దూరంకి వెళ్ళి వస్తారు. మరి ఎందుకు ఈ విధంగా వీఐపీ కోసమని అమరులకు నివాళులు అర్పించవద్దు? వీఐపీ అయినా మనిషే, పబ్లిక్ అయినా సాదాసీదా మనిషి అయినా ఎవరైనా మనిషి కదా, నివాళులు అర్పించడానికి వస్తున్నారు కదా. దయచేసి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కంచెను తీసేసేయాలి. ఈ ప్రహారీ ఏదైతే కనిపిస్తుందో ఈ ప్రహారిని తీసేసేయండి. ఇది అమరులకు అమరులకు ఇది కించపరిచినట్టు అవుతుంది. దయచేసి మేమంతా మేము వచ్చినాం, తెలంగాణ వాదికి ఇక్కడ వచ్చినాం, నివాళులు అర్పిస్తాం, దండ తీసుకొని వస్తే రాణిస్తలేరు. ఇదా ఇక్కడ ఈ ఇక్కడ ఈ ఈ అసెంబ్లీ ప్రాంగణం కూడా చూడండి, ఇట్లా వెళ్ళి పూల మొత్తం పువ్వులతోనే అలంకరణ అలంకరణ జరుగుతుండే. ఎప్పుడే కానీ వీధిలో మన సీరియళ్ళతోనే అలంకరణ జరుగుతుండే. అదంతా ఏది లేకుండా సాదా సీదాగా సోనియా గాంధీ కటౌట్లు, రే రేవంత్ రెడ్డి గారి కటౌట్లు మాత్రం గన్ పార్క్ చుట్టుముట్టు ఉన్నాయి. ఇది ఏంది? కనీసం తెలంగాణ దశాబ్ది ఉత్సవాలంటే ఎంత వైభవంగా చేస్తారని ఊహించినాం అమ్మ తెలంగాణ ఉద్యమకారులం. కానీ చాలా అధ్వానంగా హీనంగా ఈ దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నందుకు నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా బాధపడుతున్నా, చింతపడుతున్నా. కాబట్టి ఈ తక్షణమే ఇది ఎత్తేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ నమస్తే. నేను మీ మల్లేపల్లి నరసింహ.